మేడం ఆగుండి ఒక నిమిషం, ఆగుండి ఒక నిమిషం ఆగుండి. మీ వాయిస్ మాట్లాడండి.
వాయిస్ చూసుకోండి.
ఎక్కడి నుండి ఎటు వెళ్తున్నారు చెప్పండి.
భారత్ మాతాకి. 12వ తేదీన మదురై తమిళనాడు నుంచి ఢిల్లీ వరకు 21,000 కిలోమీటర్లు, 65 రోజులు, 17 రాష్ట్రాలు vote for Modi, vote for nation అనే క్యాంపెయిన్ చేస్తున్నాము. 25 మంది ఉండే మా టీం వచ్చి తమిళనాడు ముగించుకుని ఆంధ్ర, ఈరోజు తెలంగాణలో ఉన్నాము. ఇంకా 4 రోజుల పాటు తెలంగాణలో ఉండి ఆ తర్వాత కర్ణాటకకు వెళ్ళి అక్కడి నుంచి ఢిల్లీలో 18 ఏప్రిల్ ఈ కార్యక్రమం ముగుస్తుంది. మా ఒక యావత్ భారత ప్రజలకు మా తరపు నుంచి 21,000 కిలోమీటర్ల సందేశం ఏంటంటే, భారతదేశానికి బలపరచాలంటే, భారతదేశాన్ని ఒక సమృద్ధి దేశంగా, భద్రతా దేశంగా మార్చాలంటే మరొకసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వం రావాలని, నాయకత్వం ఉండాలని కోరుకుంటూ ఈ ఒక్క ర్యాలీని మేము చేస్తున్నాము. మహిళలకు, యువతలకు రక్షణ, ఎదుగుదల ఉండాలంటే మోదీ గారి నాయకత్వం వల్లే సాధ్యం అంటూ vote for my nation, vote for my Modi అని క్యాంపెయిన్ చేస్తున్నాము. నిన్న కరీంనగర్ నుంచి జడ్చర్ల ముగించుకుని నిజామాబాద్ వచ్చాము. ఈరోజు ఇక్కడ మెట్టపల్లిలో వచ్చి సదాశివం గారు, కృష్ణమూర్తి గారు, ఆయన వీళ్ళ బృందం మమ్మల్ని ఇక్కడ కలవడం జరిగింది. వాళ్ళందరూ మమ్మల్ని ఇక్కడి నుంచి మెట్టపల్లి నుంచి స్వాగతం పలుకుతున్నారు. అందువల్ల మొత్తం టీం కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Vote for Modi, vote for Modi, vote for Modi. ఈరోజు రాజలక్ష్మి గారు 21,000 కిలోమీటర్లు మన దేశం కొరకు నరేంద్ర మోడీ గెలవాలని సదుద్దేశంతో వారు బైక్పై యాత్ర చేస్తున్నారు. ఇలాంటి వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా వీరికి తోడ్పాటుతూ ఉండాలని, మనం బీజేపీని మరోసారి ఘన విజయంగా గెలవాలని మీ అందరికి కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.